హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మ్యాంగో కోకోనట్ బర్ఫీ చేయబోతున్నానండి. ఇప్పుడు ఎలాగో మామిడి పళ్ళు సీజనే కాబట్టి ఎక్కడైనా మామిడి పళ్ళు దొరుకుతాయండి. ఇలా మామిడి పళ్ళు తెచ్చేసుకొని మ్యాంగో కోకోనట్ బర్ఫీ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వెన్నలా కరిగిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. టేస్టే కాదండి, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. అంత టేస్టీగా ఉండే ఈ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా మ్యాంగో కోకోనట్ బర్ఫీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. కొబ్బరి ముక్కలు వేసేసుకున్నాక ఇందులోకి అరకప్పు వరకు పాలు వేసుకోండి. పాలు లేకపోతే నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని కాస్త బరకగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసి తీసుకోండి. గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరే మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొబ్బరి ముక్కలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో మామిడి పండు ముక్కలు తీసుకోండి. బాగా పండిన తియ్యటి మామిడి పండు ముక్కలు ఒక కప్పు వరకు వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా పేస్ట్ చేసి తీసుకోండి. మామిడి పండు పేస్ట్ కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి పేస్ట్, అది వేసేసుకొని బాగా కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఈ కొబ్బరి పేస్ట్ని నేతిలో వేగనివ్వాలండి. చూసారు కదా, ఈ కొబ్బరి పేస్ట్ అనేది నేతిలో బాగా ఫ్రై చేసి ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా చిక్కగా కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వరకు వేసుకోండి. పాలు వేసుకున్న తర్వాత బాగా కలిపి ఈ కొబ్బరి పేస్ట్ అనేది దగ్గర పడనివ్వాలండి. బాగా దగ్గర పడినంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ దగ్గర పడనివ్వండి. ఈ కొబ్బరి పేస్ట్ అనేది పాలు బాగా ఉడికితే అండి టేస్ట్ చాలా బాగుంటుంది, బర్ఫీ టేస్ట్ అనేది. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మ్యాంగో పేస్ట్, అది కూడా వేసేసుకోండి. దీన్ని బాగా కలుపుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోని బాగా దగ్గర పడనివ్వాలండి కలుపుకుంటూ. చూసారు కదండి, ఇది బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు వరకు ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోండి. దీన్ని నేను కలర్ కోసమే వేస్తున్నానండి, మీకు నచ్చపోతే స్కిప్ చేసేయండి. దీని ప్లేస్లో కుంకుమ పువ్వు ఉంటే పాలలో నానబెట్టుకొని వేసుకోండి. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇది బాగా దగ్గర పడింది కదా, చూసారు కదా, ఐదు నిమిషాలకి ఈ విధంగా అవుతుందండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్ కోసం ఒక ముప్పావు కప్పు వరకు పంచదారను వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే ఒక కప్పు వేసుకోండి. మామిడి పండు స్వీట్నెస్ పెట్టి మీరు పంచదారని యాడ్ చేసుకోండి. పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి.
చూసారు కదండి, పంచదార వేసుకున్న తర్వాత ఇలా పల్చగా అవుతుంది. పదిహేను నిమిషాల పాటు ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకున్న తర్వాత ఈ విధంగా దగ్గర పడుతుందండి. అప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ని వేసుకోండి. దీన్ని బాగా కలుపుకుంటూ దగ్గర పడినంత వరకు, అదే ఉండ చుట్టినంత వరకు కలుపుతూ ఉండాలండి. దీన్ని కలుపుకుంటూ దగ్గర పడినంత వరకు ఉడికించుకోవాలండి. కలపకపోతే అనేది అడుగు అనేది పట్టేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి కూడా ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేను ఫ్లేవర్ కోసం వేసాను. కంటిన్యూస్గా దగ్గర పడినంత వరకు కలుపుతూ ఉండాలండి. కలపకపోతే అడుగనేది పట్టేస్తుంది, టేస్ట్ మారిపోతుంది. పాలపొడి వేసుకున్న పదిహేను నిమిషాలకి ఈ విధంగా దగ్గర పడిందండి. కొద్దిగా తీసుకొని చూస్తే ఇలా ఉండకట్టాలండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు లోతుగా ఉన్న ఒక ప్లేట్ తీసుకొని అందులో నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యిని ప్లేట్ మొత్తం నెయ్యి అప్లై చేసుకోండి. ఇప్పుడు దీనిపైన బాదం పలుకుల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బర్ఫీ మిక్స్ని, దాన్ని ఇందులో వేసేసుకోండి. పూర్తిగా ప్లేట్లో వేసేసుకున్న తర్వాత ఏదైనా కప్పుతో కానీ గరిటతో కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈవెన్గా చేసుకోండి మొత్తం అంతా. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఇంకొద్దిగా బాదం పలుకులు వేసుకోండి. కదండి, బాదం పలుకులు వేసుకున్న తర్వాత ఇలా గరిటతో అద్దుకున్నామంటే బాదం పలుకులు అనేది ఊడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ ప్లేట్ని రెండు గంటల సేపు పక్కన పెట్టుకోండి, పూర్తిగా చల్లారిపోయినంత వరకు. మీకు మళ్ళీ రెండు గంటల తర్వాత చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని పీసెస్గా కట్ చేసుకోండి. చాకుకి నెయ్యి అప్లై చేయకపోతే ఈ బర్ఫీ అనేది చాకుకి అంటుకుంటుందండి. నెయ్యి అప్లై చేసామంటే అంటుకోదు. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో మ్యాంగో కోకోనట్ బర్ఫీ. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. చూసారు కదా ఏ విధంగా చేసుకున్నామో, చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. Thanks for watching. Bye friends.